ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలోనే డిఏపై నిర్ణయం మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఇటీవల జరిగినటువంటి సమావేశంలో స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. ఈ సంఘాలను కేసీఆర్ రద్దు చేస్తే ప్రజలు మాత్రం ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేశారని, ఉద్యోగులకు ఖచ్చితంగా సంఘాలు ఉండాల్సిందేనని, ప్రభుత్వ విద్యా సంస్థలకు ఫ్రీ కరెంటు, తెలంగాణ బాపు జయశంకర్ మాత్రమే అనని, అలాగే ఎంప్లాయీస్ మీటింగ్లో విధంగా వెల్లడించడం జరిగింది. సో ఉద్యోగులు కూడా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ ఆగస్టు 15 వీలైతే అదే రోజు డిఏలపై ఏదో ఒక ప్రకటన అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి అయితే సమాచారం. అయితే అదే రోజు ఉంటుందా లేదా తర్వాత రోజు ఉంటుందా అనేది చూడాలి. సో కాబట్టి ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అయితే 2 డిఏలు అయితే ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఏమైనా ఛాన్సెస్ ఉంటే మరొక డిఏపై కూడా నిర్ణయం తీసుకునే అవసరం ఉంది. కాబట్టి మనకు మ్యాక్సిమం అయితే 2 డిఏలు అనుకుంటే బెటరు. సో ఇది ఈరోజు వార్త. మీకు వార్త కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.